శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పార్టీ కార్యాలయమందు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో కావలి పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబు ఆధ్వర్యంలో మరియు తెలుగుదేశం పార్టీ కావలి పట్టణ నాయకుల ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ జన్మదిన వేడుకలను అత్యంత ఘనంగా వైభవంగా నిర్వహించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న ముందు చూపుతో అభివృద్ధి కార్యక్రమాలకు అందరూ సహకరించాలని తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు వక్తలు కోరారు.
చంద్రబాబు నాయుడు, చంద్రబాబు అనే పేరులోనే ఉంది. సి అంటే చక్కగా, హెచ్ అంటే హైయెస్ట్ గా, ఏ అంటే అమరావతిని, ఎన్ అంటే నిర్మించి, డి అంటే దేశ ప్రధాని మోదీ గారి యొక్క సహకారంతో, ఆర్ అంటే రాష్ట్రాన్ని, ఏ అంటే అభివృద్ధి చేస్తూ, బి అంటే బాధ్యతగా, ఏ అంటే అందరి కార్యకర్తలకి, బి అంటే బాధ్యతమైన పదవులు ఇచ్చేటటువంటి, ఊ అంటే ఉత్తముడే చంద్రబాబు.
అందరికీ నమస్కారం. తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు, డెబ్బై ఐదు సంవత్సరాల యువకుడు, గౌరవనీయులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క జన్మదిన వేడుకలు ఈ రోజున కావలి నియోజకవర్గ శాసనసభ్యులు మా ప్రియతమ నాయకులు కావ్య కృష్ణారెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ రోజు పార్టీ కార్యాలయంలో కేక్ కటింగ్ తో స్టార్ట్ చేస్తున్నాం. మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారి యొక్క ముందు చూపు, తెలుగు వారి ఆత్మగౌరవాన్ని చాటి చెప్పినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏ రకంగా అయితే ప్రపంచ దేశాలలో తెలుగు వారి కీర్తిని నిలబెట్టాడో, తెలుగు వారి భవిష్యత్తు కోసం బాటలు వేస్తూ నలభై ఏడు సంవత్సరాల రాజకీయ జీవితాన్ని కొనసాగిస్తున్నటువంటి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. వారి యొక్క దార్శనికత, వారి యొక్క ముందు చూపు, వారి యొక్క విజనరీ ఈరోజు మనందరికీ మార్గదర్శకం. వారి యొక్క ఆశయాలకు అనుగుణంగా, వారి యొక్క కోరికలకు అనుగుణంగా, వారి యొక్క ముందు చూపుకు మనం వెనక అడుగు వేస్తూ, ఆయన అడుగులో అడుగు వేస్తూ ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనందరం కూడా పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఈరోజు మన అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తున్న పెద్దలు, మాన్యులు, గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా కావలి నియోజకవర్గ శాసనసభ్యులు కావ్య కృష్ణారెడ్డి గారి ఆదేశాల మేరకు కావలి పట్టణాధ్యక్షుల ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ వచ్చేసి ఇక్కడ మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నాం. మనందరికీ తెలిసిన విషయమే, తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఈ రోజు చూస్తున్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగులో వైకాపా ప్రభుత్వం ఏం చేసిందో అని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ గుర్తించి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం పార్టీకి పట్టం కట్టినట్టుగా మనందరికీ తెలిసిన విషయమే. అది గుర్తుంచుకొని మన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా ప్రతి ఒక్కరూ మన నేను సైతం అని మన చంద్రబాబు నాయుడు గారికి ప్రతి ఒక్కరు ఏదైతే ఆయన సంక్షేమ పథకాలు చేస్తున్నారో, అభివృద్ధి పథకం ఏదైతే చేస్తున్నారో మనందరం కూడా వారధిగా పనిచేయాలని చెప్పని తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మనకు కావాలి నియోజక